నమస్కారం మిత్రులారా, నా పేరు శంకర్, BNS టీవీలోకి మీ అందరికి స్వాగతం. మిత్రులారా, మీ అందరికి తెలిసిన విషయమే, నిన్నగాక మొన్న కుబీర్ మండలంలో ఉన్నటువంటి అంతర్ని గ్రామంలో ఇక్కడ ఈ ఫోటోలో చూస్తున్నాడు ఈ పిల్లడి పేరు సాయి కుమార్. ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్నటువంటి పిల్లడికి కాలు లేకుండా పోయింది. ఇక్కడ ఉన్నటువంటి ఇంకా ఈ పిల్లోడికి తల పగిలిపోయింది. అయితే మిత్రులారా, దీనికి గల కారణం ఏంటో నేను వివరించడానికి ప్రయత్నం చేస్తా. ఈ వీడియో పూర్తి వరకు చూడండి. రెండో విషయము మిత్రులారా, ఇంత జరిగినటువంటి సంఘటన మరి ఇది ఊర్లో జరిగిందా, ఊరు బయట జరిగిందా, స్కూల్లో జరిగిందా, స్కూల్ బయట జరిగిందా, అది కూడా నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తా. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ వైట్ డ్రెస్ వేసుకున్న సార్ పేరు సుభాష్ సార్. అదేవిధంగా ఇంకో టీచర్ కూడా ఉంటారు, కత్తి నాగరావు సార్ అని. వాళ్ళిద్దరూ ఈ బడి బాట అనే కార్యక్రమాన్ని అక్కడ గ్రామంలో నిన్ననే మొదలుపెట్టడం జరిగింది. దానికోసం అక్కడ ఉన్నటువంటి పిల్లలందరినీ వాళ్ళు గ్యాదర్ చేసుకొని పిలుచుకొని అక్కడ ఫోటో దిగడం జరిగింది. ఇక్కడ ఒక్కసారి నేను టైం చూపిస్తాను మిత్రులారా, క్లియర్గా చూడడానికి ప్రయత్నం చేయండి. ఇక్కడ మీకు టైం చూసినట్టయితే 8:53, అంటే 9 గంటల ప్రాంతంలో ఈ పిల్లలకి అందరికీ వాళ్ళు పిలుచుకొని ఇక్కడ వాళ్ళు ఫోటో దిగడం జరిగింది మిత్రులారా. ఇక్కడ డేట్ కూడా మీరు చూడొచ్చు మిత్రులారా. ఈ డేట్ వచ్చేసరికి ఇక్కడ 6/6 నిన్న జరిగినటువంటి ఈ సంఘటన మిత్రులారా. అయితే ఎంతకు ఏం జరిగింది, ఎలా జరిగిందో నేను మీకు ఒకసారి వివరించడానికి ప్రయత్నం చేస్తా. గతంలో ఏదైతే అక్కడ ఒక పాఠశాల ఉండే, ఈ పాఠశాల మొత్తం ఇప్పుడు చూస్తున్నారు మీకు. ఈ పాఠశాల ఈ విధంగా కుప్పకూలి ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ ఇద్దరు పిల్లలు ఆడుకున్నాగా వాళ్ళ మీద పడ్డది. అయితే ఒక పిల్లడు మాత్రం ఇక్కడ పక్కకు ఉండే కాబట్టి అతనికి దెబ్బలు తగ్గకుండా సేఫ్ అయిండు. కానీ ఇక్కడ ఉన్నటువంటి పిల్లడికి మాత్రం ఆ బిల్డింగ్ కింద పడిపోవడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి ఇటుకలన్నీ అతని మీద పడ్డాయి. అయితే ఇక్కడ మీరు చూస్తున్నారు, ఇది స్లాబ్ చాలా రోజుల నుంచి ఆల్రెడీ దీనికి డిస్మెంటల్ చేయాలని ఆ స్కూల్లో ఉన్నటువంటి హెడ్ మాస్టర్ ఇక్కడ ఒక లెటర్ కూడా రాయడం జరిగింది. ఇక్కడ మీరు ఒకసారి క్లియర్గా చూడొచ్చు. ఇక్కడ DO గారికి, ఇక్కడ శ్రీయుత గౌరవనీయులైన DO Nirmal జిల్లా గారికి నమస్కరించి వ్రాయనది ఆర్య అంతర్ని గ్రామము, జిల్లా మనకు నిర్మల్, కుబీర్ మండలము గల శిథిల వ్యవస్థలో గల పాఠశాల భవనం గురించి అని ఇక్కడ మీకు కనిపిస్తున్నది. మీకు ఒకసారి డేట్ కూడా చూపిస్తే ఇక్కడ 31/1/2025, అంటే 1వ నెల జనవరి నెలలో మనకు ఈ లెటర్ రాయడం జరిగింది. జనవరి అంటే మిత్రులారా ఇప్పుడు ఇది జూన్, 6 నెలలైనా కూడా అక్కడ ఉన్నటువంటి DO మంచిగా ఫుల్ బాటిల్ తాగి పండుకున్నాడేమో పాపం, ఇప్పటిదాకా ఆయనకు కనిపించలేదేమో. అందుకే ఈ బిల్డింగ్ను కూలగొట్టకుండా అక్కడ ఉంచిండు. డిఓకే కాదు, అక్కడ ఉన్నటువంటి MEO గారికి కూడా అక్కడ ఉన్నటువంటి సిబ్బంది లెటర్ రాయడం జరిగింది. అయినా ఇక్కడ ఉన్నటువంటి బిల్డింగ్ వాళ్ళు పడగొట్టలేదు. ఆ పడగొట్టకపోవడం వల్లే ఇప్పుడు నిన్న ఆ పిల్లల మీద బిల్డింగ్ పడి ఇప్పుడు చాలా సీరియస్ కండిషన్లో భైంసా గవర్నమెంట్ హాస్పిటల్లో వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. కానీ దురదృష్టం ఏమంటే ఇంత పెద్ద సంఘటన జరిగినప్పటికీ అక్కడ ఉన్నటువంటి స్థానికంగా MEO కావచ్చు, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కావచ్చు, లీడర్లు కావచ్చు, ఎవరు పట్టించుకోలేదు. టీచర్లు అయితే అక్కడ లేదు. ఈ బడి బాట అనే కార్యక్రమాన్ని ఒక గంట సేపట్లో వాళ్ళు క్లోజ్ చేసుకొని బుక్స్ అక్కడ ఇచ్చేసి వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది. కానీ అక్కడ పిలుచుకున్నటువంటి విద్యార్థులు మాత్రం అక్కడనే స్కూల్లోనే ఉండిపోయి అక్కడ ఆడుకోవడం మొదలుపెట్టిళ్ళు. అంతట్లోనే ఈ ఘటన జరిగింది. అయితే మిత్రులారా, ఈ ఘటన జరిగిన తర్వాత ఎంఈఓ గారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఎంఈఓ గారు మంచిగా ఎక్కడో కూర్చున్నట్టున్నాడు సిట్టింగ్లో మంచిగా, అందుకే రాలేదు. ఇక DO గురించి అయితే మీకు చెప్పాల్సిన అవసరం లేదు. పాపము ఆయనకు గడ్డం తీసుకోవడానికే కరెక్ట్ టైం దొరకదు. సగం గడ్డము సగం మీసాలు అట్లనే ఉంచుకుంటాడు. అట్లాంటి వ్యక్తి పాపం అంత బిజీ ఉంటాడు. మరి ఎక్కడ ఉన్నాడో ఏమో, ఇప్పటిదాకా 30 గంటలైనా కూడా రాలేని పరిస్థితులలో DO ఉన్నాడు. ఇక కలెక్టర్ మేడం గారు, మనకు ఇంత పెద్ద ఘటన జరిగింది, నిర్మల్ డిస్టిక్లోనూ జరిగింది, పాకిస్తాన్లో జరగలేదు. నిర్మల్ జిల్లాలో ఏదైతే కుబీర్ మండలంలో ఇంత పెద్ద ఘటన జరిగినా కూడా మన కలెక్టర్ గారు కూడా స్పందించలేదు. రెండో విషయం వచ్చేసరికి కలెక్టర్ గారు గత వారం 10 రోజుల కింద ఏదైతే మనకు మన శ్రీనివాస్ మినిస్టర్ గారు రావడం జరిగింది. మినిస్టర్ గారు రాగానే గంట ముందు మన మేడం గారు, అభిలాష మేడం గారు అక్కడ స్పెషల్గా మినిస్టర్ కోసము వెల్కమ్ పలకడానికి ఉండి బొకే తీసుకొని సార్ కోసం వెయిటింగ్ చేయడం జరిగింది మనకు. కానీ ఇక్కడ ఉన్నటువంటి స్కూల్ పడిపోయి ఒక పిల్లోడు చావు బతుకులో కొట్లాడుతుంటే మాత్రం మేడం గారికి ఇక్కడ హాస్పిటల్కి వచ్చి చూసే ఓపిక కానీ టైం కానీ లేకుండే. DO గారు అయితే ఇక మీకు తెలుసు, DO గారు అయితే ఏ నిద్రలో ఉన్నారో, గత 30 గంటలైనా కూడా ఇప్పటిదాకా పట్టించుకోలేదు. కాకపోతే ఇప్పుడే ఒక ఫోన్ వచ్చింది, కలెక్టర్ గారు వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడడం జరిగింది, భరోసా కల్పించడం జరిగిందని చెప్పడం జరిగింది. కానీ ఇంత పెద్ద సంఘటన జరిగిన తర్వాత, పిల్లోడు చావు బతుకులో ఉన్న తర్వాత కేవలం భరోసా ఇస్తే సరిపోదు, ఖచ్చితంగా ప్రభుత్వం తరపున ఎక్స్ గ్రేషియా వాళ్ళ కుటుంబానికి ప్రకటించాలి. ఎందుకంటే ఈ సంఘటన జరగరాని సంఘటన జరిగి ఆ పిల్లోడు చనిపోయి ఉంటే ఆ కుటుంబం వీధిన పడాల్సిన అవసరం ఉంటుండే. కాబట్టి ఇట్లాంటి ఘటన మళ్ళా పునరావృతం కాకుండా ఈ నియోజకవర్గమే కాదు యావత్ జిల్లాలో ఉన్నటువంటి ఇలాంటి బిల్డింగ్స్ అన్ని కూలగొట్టేయండి. రెండోది వచ్చేసరికి వెంబడే మీరు చేయాల్సినటువంటి మొట్టమొదటి పని, ఆ తల్లిదండ్రులు ఆ పిల్లడి మీదనే ఆధారపడి వాళ్ళ జీవనాన్ని గడపాల్సి వస్తుంది. కాబట్టి ఫ్యూచర్లో ఇప్పుడు వాళ్ళకు ఫ్యూచర్లో ఆ పిల్లోడు కరెక్ట్ ఈ కాలు మొత్తం మూడు దగ్గర ముక్కలై ఉన్నది కాబట్టి ఆల్రెడీ ఇక్కడ మీరు చూస్తున్నారు ఈ కాలు పిల్లడికి ఇది ఇక్కడ చూడండి మొత్తం డ్యామేజ్ అయి ఉన్నది. ఈ కాలు మొత్తం డ్యామేజ్ అయి ఉన్నది కాబట్టి ఆ పిల్లడు ఫ్యూచర్లో స్ట్రాంగ్గా ఉండగలుగుతాడా లేదా అన్నది కూడా ఇక్కడ చెప్పలేమంటున్నారు డాక్టర్లు. కాబట్టి దయచేసి వెంబడే ప్రభుత్వం దీన్ని పట్టించుకోవాలి. ఇది చూడండి ఒకసారి ఎంత ఘోరంగా ఉన్నదో. ఇంత ఘోరం జరిగినా కూడా కలెక్టర్ గారు కానీ ఇంకా వేరే వాళ్ళు కానీ ఇక రాలేదు. అయితే ఆల్మోస్ట్ ఆ బిల్డింగ్ గురించి ఇంతకుముందు పేపర్లలో కానీ న్యూస్లలో కూడా వేయడం జరిగింది. అక్కడ ఎంఈఓ గారు కానీ DO కానీ పట్టించుకోలేదు. ఒకసారి మీరు చూసుకోవచ్చు.
ఐదు తరగతులకు ఒకటే గది. ఇది బిల్డింగ్ అప్పట్లో ఉన్న బిల్డింగ్ ఆల్రెడీ పేపర్లో కూడా వచ్చింది. వెంబడే దీనికి డిస్మెంటల్ శిథిల వ్యవస్థకు చేరుకున్నది కాబట్టి 34 మంది విద్యార్థులు ఉన్నారు ఈ పాఠశాలలో. వెంబడే పాడుపడిపోయినటువంటి ఈ బిల్డింగ్ ఎప్పుడో కూలిపోతుందని విద్యార్థులు, ఉపాధ్యాయులు భయభ్రాంతులకు గురవుతున్నారు అని ఆల్రెడీ పేపర్లో ఇవ్వడం జరిగింది. కానీ దీని గురించి పట్టించుకోలేదు. కాబట్టి వెంబడే ఇది బాధ్యత మొత్తము DO గారు తన భుజాల మీద వేసుకోవాలి. అదేవిధంగా కలెక్టర్ గారు కూడా తమ భుజాల మీద వేసుకోవాలి. ప్రభుత్వము ఏదైతే ప్రభుత్వ పాఠశాలలో నాణ్యమైనటువంటి విద్యను అందిస్తున్నాము, ప్రతి ఒక్క పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలో మాత్రమే చదువుకోవాలని చెప్పే ఈ ప్రభుత్వము ఇప్పటివరకు దాదాపు 30-35 గంటలైనా కూడా ఇంత పెద్ద ఘటన జరిగినా ఆ పిల్లోడు చావు బతుకుల్లో కొట్టుమిట్లాడినా కూడా పట్టించుకోకపోవడం చాలా సిగ్గుచేటు. ఇక స్థానికంగా ఉన్నటువంటి మనకు కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, అదేవిధంగా ఏదైతే ఇన్ఛార్జ్ మినిస్టర్ సీతక్క ఉన్నారో ఈ విషయాన్ని మరి చూసిందో లేదో, ఆమె దృష్టికి వెళ్ళిందో లేదో, వెంబడే వెళ్ళకపోతే ఈ విషయం గురించి తెలుసుకొని ఆ కుటుంబానికి అండగా నిలవాలని కోరుతున్నాం. ఇక్కడ ఎప్పుడు కూలుతుందో అని క్వశ్చన్ మార్క్ కూడా పెట్టి ఇంకొక పేపర్ ఈనాడు పేపర్లో కూడా ఈ బిల్డింగ్ గురించి ఇవ్వడం జరిగింది. అయినా DO నిద్రమబ్బులో ఉండి ఎక్కడ నీళ్లు తాగకుండా కూర్చున్నాడో కానీ ఆ నీళ్లు తాగకుండా కూర్చున్నటువంటి మైకంలో ఈ బిల్డింగ్ను పడగొట్టడం మర్చిపోయిండు. MEO కూడా మరి ఎక్కడ ఏం చేసుకుంటా కూర్చున్నాడో కానీ ఆ మైకంలో పాపం ఆ MEO కూడా అక్కడ ఈ బిల్డింగ్ని పడగొట్టలేకపోయిండు. దయచేసి ఇప్పటికన్నా ఇలాంటి ఘటన జరగకుండా చూసుకొని వెంబడే ఆ కుటుంబానికి అండగా నిలిచి వాళ్ళకు ఎక్స్గ్రేషియా ప్రకటించాలని కోరుతున్నాం. అయితే మిత్రులారా, అక్కడ టీచర్లు కూడా కొద్దిగా అక్కడ ఉన్నటువంటి స్కూల్లో ఉన్నటువంటి టీచర్లు శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఒక 500 పెడితే ఈ బిల్డింగ్ మొత్తము మనము అక్కడ పడగొట్టచ్చు. కానీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే అది మా చేతిలో పని కాదు, మేము చేయలేము, పడగొడితే ఒకవేళ రేపటి రోజు మమ్మల్ని అడుగుతారని చెప్పడం జరిగింది. ఈ బిల్డింగ్కు ఒక 500 పెడితే జస్ట్ JCB తోటి మనకు ఇక్కడ ఆ JCB తోటి గిట్ల చేస్తే అది పడిపోతుండే. కానీ ఆ టీచర్లు కూడా దీని గురించి పట్టించుకోకపోవడం వల్ల ఇంత పెద్ద ఘటన జరిగింది. దయచేసి ఈ సమాజంలో ఉన్నటువంటి దాతలు కావచ్చు, అదేవిధంగా మానవత్వం ఉన్న వాళ్ళు కావచ్చు, అదేవిధంగా సమాజంలో ఉన్నటువంటి ప్రజా సంఘాలు కావచ్చు, అదేవిధంగా ట్రస్టులు కావచ్చు, ముందుకొచ్చి చాలా పేద పరిస్థితి వాళ్ళది, కూలి చేస్తే కానీ గడవని పరిస్థితి. వాళ్ళ అమ్మ కూడా ఇప్పుడు ఆల్మోస్ట్ డెలివరీకి ఉంది కాబట్టి వాళ్ళు ఇంటి నుంచి బయట వెళ్ళలేని పరిస్థితి. వెంబడే మీకు తోచినంత ఆర్థిక సాయం కూడా వాళ్ళకి చేయాలని కోరుకుంటున్నాము. వాళ్ళు ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ భైంసాలో చికిత్స పొందుతూ ఆ విద్యార్థి అక్కడ ఉన్నాడు కాబట్టి మీ వంతు పెద్ద మనసు చేసుకుని వాళ్ళకు సహాయ సహకారాలు అందియాలని కోరుతున్నాం. నమస్తే.